శ్రీమాత్రే నమః. పుత్ర గణపతి వ్రత కథ. హిందువులు ఏ పని చేసినా ముందుగా గణేశుని పూజ చేయటం ఆనవాయితీ. గణాలకు అధిపతి అయిన గణపతి మనకు ఎదురయ్యే విఘ్నాలు అన్నింటి నుంచి తప్పించి విజయం చేకూరుస్తాడని నమ్మకం. అయితే ఆ వినాయకుడికి అంకితమైన పూజలు రెండు. ఒకటి భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి, రెండు పాల్గొన శుద్ధ చవితి నాడు వచ్చే పుత్ర గణపతి వ్రతం. ఈ రోజున ఆ గణేశుడిని పూజిస్తే ఎవరికైనా పుత్ర సంతానం కలుగుతుందని ప్రతీతి. పార్వతీదేవి చేతిలో రూపుదిద్దుకున్న వినాయకుడి శిరస్సును శివుడు ఖండించిన గాథ తెలిసిందే. ఆ తర్వాత తన తప్పు తెలుసుకొని గజాసురుని శిరస్సుతో ఆ పిల్లవాడిని బ్రతికించారు. ఆ సమయంలో పార్వతీదేవి ఒడిలో ఉన్న గణేశుడిని చూసేందుకు సకల దేవతలు కైలాసానికి చేరుకున్నారు. వారి ఆశీస్సులను, స్తుతులను, స్తోత్రాలను విన్న అమ్మవారు పాల్గొన శుద్ధ చవితి రోజున వినాయకుణ్ణి ఆరాధించి తనకు నువ్వులు, బెల్లం నివేదన చేస్తారో వాళ్లకు కూడా పుత్రాభివృద్ధి జరుగుతుంది అని ఆశీర్వదించారు. అయితే అలా పుత్రగణపతి వ్రతం చేసి సంతానం పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. వారిలో పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించి ఫలితాన్ని పొందిన కృతవీర్యుని కథ తెలుసుకుందాం. పూర్వం కృతవీర్యుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు భార్య పేరు సుగంధ. ఆ దంపతులకు సంతానం లేక ఎంతో కాలం నుంచి బాధపడుతూ ఉన్నారు. వారు సంతానం కోసం ఎన్నో వ్రతాలు ఆచరించారు, నోములు నోచారు. కానీ సంతానం కలగలేదు. చివరకు వారి దంపతులు ఇక ఈ జన్మలో మాకు సంతాన ప్రాప్తి లేదు అనుకుని వారు ప్రాణత్యాగానికి సిద్ధపడగా అంతలో సంచారం చేస్తూ నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆ దృశ్యం చూసిన నారదుల వారు ఆ దంపతులను ఆపి వారికి సంతానం కావాలి అనే కోరిక తీరేందుకు నారదుల వారు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుడు పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు ఎన్నో దోపిడీలు, దొంగతనాలు, హత్యలు ఇలా చనిపోయేంత వరకు అనేక పాపాలు చేసి అందరినీ వేధించాడు. ఆ జన్మలో చేసిన క్రూరమైన పాపాల ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదు అని చెప్పాడు. ఇక వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దానికి భయపడిన కృతవీర్యుడు తన పాపాలకు పరిహారం ఏమిటి అని నారద మహర్షిని అడిగారు. దానితో నారదుడు కృతవీర్యుడిపై కరుణతో గణపతి ఆరాధన చేయి, దాని వలన నీ పాపాలు సర్వము తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కోసం పుత్రగణపతి వ్రతం చేయమని చెబుతాడు.
నారద మహర్షి చెప్పిన విధంగా కృతవీర్యుడు పుత్రగణపతి వ్రతాన్ని చేసుకున్నాడు. తరువాత వారికి వ్రత ఫలితంగా ఒక పుత్ర సంతానం కలిగింది. ఈ పుత్ర గణపతి వ్రతం కథ సాక్షాత్తు పరమశివుడే చెప్పినట్లు పురాణ కథనం. అలాగే ఈ వ్రతాన్ని ఎందరో రాజులు పూర్వకాలంలో వారి వంశాభివృద్ధి కోసం భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పాటించి ఎంతోమంది పుత్ర సంతానాన్ని పొందినట్లుగా పురాణాలలో చెప్పబడుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రాచుర్యాన్ని పొంది సంతానానికి కల్పవృక్షంగా నిలిచినది ఈ పుత్రగణపతి వ్రతం. పుత్ర సంతానం కావాలి అని కోరుకునే దంపతులు పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించాలి అనుకునేవారు. ఆ దంపతులు ఉదయాన్నే అనగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ రోజు ఉపవాసం దీక్షను చేపట్టాలి. వినాయకుడికి షోడశోపచారాలతో పూజించి తోచినంతలో నైవేద్యాన్ని ఆచరించాలి, అందించాలి. స్తోమత లేనివారు నువ్వులు బెల్లం కలిపి నివేదించినా చాలు. సాయం వేళలో కూడా స్వామిని పూజించి ఉపవాసాన్ని విరమించాలి. పూజా సమయంలో పుత్రగణపతి స్తోత్రాన్ని తప్పకుండా పఠిస్తే స్వామి అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీరు కోరుకున్న అభీష్టం సిద్ధిస్తుంది. ఈ రోజున ఈ వ్రతాన్ని చేయలేని వారు కనీసం ఈ కథను వినినా చదివినా చాలు. ఆ పార్వతీదేవి అనుగ్రహం అలాగే గణేశుని గణపతి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో భక్తి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.